నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ news. నేను మీ మ్యాజిక్ రాజా. రామగిరి మండలం సెంటినరీ కాలనీ రాణి రుద్రమాదేవి క్రీడా ప్రాంగణంలో గత రెండు రోజులుగా నిర్వహిస్తున్న సింగరేణి కంపెనీ స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీల బహుమతుల ప్రదానోత్సవంలో అంతర్జాతీయ షటిల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు, మాజీ సింగరేణి క్రీడాకారుడు పల్లెం రాజలింగును నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీలలో రాణించడం అభినందనీయమని, రాజలింగు మాజీ సింగరేణి కార్మికుడు కావడం సింగరేణికే గర్వకారణమన్నారు. రాజలింగు థాయిలాండ్, స్వీడన్, పోలాండ్ తదితర దేశాలలో అంతర్జాతీయ పోటీలలో పాల్గొని పతకాలు సాధించారని గుర్తు చేశారు. రాజలింగును సింగరేణి వ్యాప్తంగా పోటీలకు హాజరైన క్రీడాకారులు, అధికారులు, sports సూపర్వైజర్లు, నిర్వాహకులు అభినందించారు.
రామగుండం బి అండ్ ఏపీఏ ఆధ్వర్యంలో కంపెనీ స్థాయి షటిల్ పోటీలను మరియు టేబుల్ టెన్నిస్ పోటీలను నిన్న ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగా పల్లెం రాజలింగు గారు సింగరేణి కోల్ ఇండియా క్రీడాకారుడు, మందమర్రి వాస్తవ్యులు, అతనిని రెఫరీ చేయడానికి పిలిపించడం జరిగింది. పల్లెం రాజలింగు గారు మన సింగరేణికి చాలా పరిచయం చేయవలసిన వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సింగరేణిలో అపాయింట్మెంట్ కావడం జరిగింది, మందమర్రి ఏరియా. అతను అపాయింట్మెంట్ అయిన దగ్గర నుండి షటిల్లో మంచిగా రాణిస్తూ కోల్ ఇండియా స్థాయిలో ఎన్నోసార్లు సింగరేణి నుండి ప్రాతినిధ్యం వహించారు. అతను ఇటీవలే రిటైర్మెంట్ కూడా జరగడం జరిగింది. అయితే ఇతను ఈ కోల్ ఇండియా స్థాయిలో ఆడుతూ చాలామంది క్రీడాకారులని కంపెనీ స్థాయి లెవెల్లో పోటీల్లో పాల్గొనేలా చేసి అక్కడ సెలెక్ట్ అయ్యి కోల్ ఇండియా స్థాయిలో ఎంతోమందిని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే అతను రిటైర్ అయినా కూడా ఆటకు రిటైర్మెంట్ ఇవ్వకుండా తన ఆటను అలాగే కొనసాగిస్తూ ఇటు మాస్టర్స్లో నేషనల్ లెవెల్లో, అంటే భారతదేశం జాతీయ స్థాయి లెవెల్లో కూడా ఎన్నో పథకాలు సాధించి ఇంటర్నేషనల్ థాయిలాండ్ కూడా వెళ్ళి రావడం జరిగింది. ఏడు నుండి పద్నాలుగు దాకా మొన్న సెప్టెంబర్లో జరగడం జరిగింది. ఇంటర్నేషనల్ కూడా పార్టిసిపేట్ చేసి మనం వెళ్ళి రావడం జరిగింది. కాబట్టి చాలా అభినందనీయుడు. ఇతన్ని మనము ఇప్పుడు వచ్చే జనరేషన్ కొత్త క్రీడాకారులు ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఇతను ఇన్ని సంవత్సరాలు దాదాపు నలభై సంవత్సరాల నుండి ఆడుతున్నాడు కాబట్టి ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని అదే ఒరవడిని కొనసాగిస్తూ యువ క్రీడాకారులు కూడా ఒక పది సంవత్సరాల దాకా ఆడాలని సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఇతను ఇంకా అంటే ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు ఇతనికి అయినా ఆడుతున్నాడంటే ఇతనికి సంబంధించిన డైట్ కానీ ప్లస్ ఆయన పోయే ప్రాక్టీస్ కానీ వారు తెలుసుకొని ముందు కూడా వారు అతన్ని స్ఫూర్తిగా తీసుకొని మన సింగరేణి తరఫున కోల్ ఇండియాలో గోల్డ్ మెడల్స్ తీసుకురావాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
మన నిరీక్షణ news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.